జెండాలు మార్చుకోవటం అలవాటే, ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం కూడా అలవాటే. కానీ ప్రజలు ఇంకా ఏదీ మర్చిపోకముందే వారు అన్నీ మరిచిపోయారు అనే ధీమాతో మళ్ళీ జెండా మార్చేస్తే ఏం బాగుంటుంది? ఇమేజ్ భారీగా డ్యామేజ్ అయిపోయాక దాన్ని రికవరీ చేసుకోవటం అయ్యే పనేనా? పూర్తిగా ఇదే లైన్లో పార్టీ మారిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు ఆలోచిస్తున్నారంట. మారిన చోటే ఉండాలా, తిరిగి వెనక్కి వెళ్ళిపోవాలా అంటూ ఎటూ తేల్చుకోలేక తికమక పడుతున్నారంట. మరి ఈ పరిస్థితి ఏ జిల్లాలో ఉంది?
ఆ నేతలంతా పదేళ్ల పాటు అధికార దర్పం అనుభవించారు. నియోజకవర్గాల్లో తిరుగులేని నాయకులుగా ఏకఛత్రాధిపత్యాన్ని కొనసాగించారు. ప్రస్తుతం పార్టీని వీడి అధికార కాంగ్రెస్లో పార్లమెంటు ఎన్నికలకు ముందే చేరినా వారికి ఎలాంటి ప్రాధాన్యత దొరకడం లేదు. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా నుంచి దశాబ్ద కాలంగా మంత్రిగా పనిచేసిన అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, ముథోల్, ఖానాపూర్, బోధ్, సిర్పూర్ ఎమ్మెల్యేలుగా పనిచేసిన విఠల్ రెడ్డి, రేఖానాయక్, రాథోడ్ బాపురావు, కోనేరు కోనప్పతో పాటు మాజీ కేంద్ర మంత్రి ఎస్ వేణుగోపాలాచారి వీరంతా గత పార్లమెంటు ఎన్నికల నాటికి గులాబీ గూటి నుండి హస్తం గూటికి చేరిన వారే. బీఆర్ఎస్ ను వీడిన వారిలో ఖానాపూర్ మాజీ ఎమ్మెల్యే రేఖానాయక్ టీఆర్ఎస్ టికెట్ ఇవ్వకపోవడం, సిట్టింగ్ స్థానాన్ని మార్చడంతో అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే పార్టీ వీడారు. ఇక మిగతా నేతలంతా పార్లమెంటు ఎన్నికల సమయానికి గులాబీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ ను కౌగిలించుకున్న వారే. ఎన్నికల సమయంలో హస్తం పార్టీ కూడా బడా నేతల చేరికతో తిరుగులేని శక్తిగా జిల్లాలో మారుతుందని అనుకున్నారు. కానీ వారి అంచనా అంతా తప్పైపోయింది. ఆ నాయకుల చేరికతో హస్తం పార్టీకి చేకూరిన లాభమేమీ లేదట. వారి రాకతో ఒరిగిందేంటి అనే చర్చ కూడా పార్టీ వర్గాల్లో జరుగుతోందట. జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క జిల్లా పర్యటన సందర్భంగా లేదా ఇతర మంత్రుల జిల్లా పర్యటన సందర్భాల్లో ఈ నేతలెవరూ ఎక్కడా కనిపించడం లేదట. జిల్లాలో భారీ వర్షాలు, వరదలు సంభవించినా ఏ ఒక్కరిని పలకరించకుండా వారంతా ఇళ్లకే పరిమితమయ్యారన్న విమర్శలు ఎదుర్కొంటున్నారు. పార్టీ కార్యక్రమాల్లో కూడా ఎక్కడా పాల్గొన్న సందర్భమే లేదట. మరోవైపు ఈ మాజీలకు హస్తం పార్టీలో అధిష్టానం నుంచి కానీ, పార్టీ బడా నేతల నుంచి కానీ ఎలాంటి గౌరవమూ దొరకడం లేదట. కాంగ్రెస్ నుంచి గెలిచిన ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలోని ఏకైక ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ లేదా నియోజకవర్గాల పార్టీ ఇన్ఛార్జీలు కూడా ఈ మాజీలను పట్టించుకోవడం లేదట. దీంతో మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి, మాజీ ఎమ్మెల్యేలు విఠల్ రెడ్డి, రేఖానాయక్, కోనేరు కోనప్ప, రాథోడ్ బాపురావు వీరంతా అంతర్మథనంలో పడ్డారన్న టాక్ బలంగా వినిపిస్తోంది. ఈ క్రమంలో ఈ నేతలంతా ఉమ్మడిగా ఓ భారీ ప్లానే వేశారట.
ఇటీవల కొత్త పీసీసీ చీఫ్గా ఎంపికైన మహేష్ కుమార్ గౌడ్ను గులాబీ గూటి నుంచి హస్తంలోకి వచ్చిన ఈ మాజీ నేతలంతా ఐక్యంగా కలిసి వచ్చారట. తాము ఎదుర్కొంటున్న దారుణమైన కండిషన్ను పూసగుచ్చినట్టు వివరించారట. అంతేకాదు, ఒకరిద్దరు మాజీ ఎమ్మెల్యేలు మాత్రం పార్టీ మారి తాము తప్పు చేశామనే భావనలో కొట్టుమిట్టాడుతోన్నట్టు విశ్వసనీయ సమాచారం. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల నాటికి హస్తం పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలని పార్టీ అధిష్టానం దిశానిర్దేశం చేస్తున్న గ్రూప్ రాజకీయాలకు పెట్టింది పేరుగా చెప్పుకునే కాంగ్రెస్లో అందరినీ కలుపుకుని పోయి అద్భుతాలు సాధించాలనే దూరదృష్టి మాత్రం ఎక్కడా కనిపించడం లేదని పార్టీ హార్డ్ కోర్ కార్యకర్తలే కాక సామాన్య జనంలోనూ అభిప్రాయం ఉంది. ఏళ్లుగా పార్టీ జెండా మోసిన వారికే ప్రాధాన్యత దొరకడం లేదని, ఇంకా కొత్త వారికి ప్రాధాన్యతను ఎలా ఇస్తారని కాంగ్రెస్లోని మరికొంతమంది నేతలు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా చూస్తే గులాబీ గూడు వదిలి హస్తం పార్టీలో చేరిన నేతల పరిస్థితి మాత్రం రెంటికి చెడ్డ రేవడిగా మారిందా అన్న అనుమానం వారికే కలుగుతోందట. మరి ఇలాంటి సమయంలో మారిన జెండాని అంటిపెట్టుకుని ఉంటారా, లేక ఎవరేమనుకున్నా పాత గూడే బావుందని పునరాలోచన చేస్తారా అనేది చూడాల్సి ఉంది.